Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనిష్క పరాయి మనిషి అయితే ఖుషి కూడా ఈ ఇంటికి పరాయి మనిషే. కనిష్క ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది కాబట్టి ఖుషి కూడా ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి బసవరాజు అంటాడు. నానా, కనిష్క ఖుషి ఇద్దరు ఒకటేనా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నా దృష్టిలో ఇద్దరు ఒకటే అని చెప్పి బసవరాజు ఖుషి దగ్గరకు వెళ్ళి ఖుషి చెయ్యి పట్టుకొని లాక్కొని ఇంట్లో నుంచి బయటికి వెళ్తూ ఉంటాడు. తాతయ్య ప్లీజ్ తాతయ్య, నన్ను వదిలిపెట్టండి, నాకు తులసి అమ్మ కావాలి అని చెప్పి ఖుషి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ లేదు బొమ్మ లేదు, మర్యాదగా బయటికి నడు అని చెప్పి బసవరాజు ఖుషి చెయ్యి పట్టుకొని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు. ఇక ఖుషి కింద పడిపోబోతూ ఉండగా సిద్ధు వెళ్ళి ఖుషిని గట్టిగా పట్టుకుంటాడు. ఒరే సిద్ధు, నువ్వు లోపలికి రారా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. నానా, ఖుషి చిన్నపిల్ల, కొంచెం కూడా మానవత్వం లేకుండా ఆలోచిస్తున్నారేంటి నానా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఒరే సిద్ధు, నేను నీ తండ్రిని, నేను మంచిగానే నీ గురించి ఆలోచిస్తాను. నీ భవిష్యత్తు బాగుండాలంటే ఈ ఖుషి ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి బసవరాజు అంటాడు. ప్లీజ్ నానా, అర్థం చేసుకోండి. కనిష్క పెళ్ళిడికొచ్చిన అమ్మాయి, కనిష్క ఈ ఇంట్లో ఉంటే ఏదో ఒక రోజు ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఖుషి చిన్నపిల్ల నానా, పాపం ఈ సమయంలో మనం ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తే ఎక్కడికి పోతుంది నానా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవన్నీ నాకు అనవసరం సిద్ధు, ఖుషి ఈ ఇంట్లో ఉండాలంటే కనిష్కకు క్షమాపణ చెప్పి ఈ ఇంటికి తిరిగి తీసుకురండి అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక ఖుషి ఇంటి బయట నుంచొని తులసి అమ్మ తులసి అమ్మ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక తులసి పరిగెత్తుకుంటూ ఖుషి దగ్గరకు వెళ్ళబోతూ ఉండగా తులసి ఆగు అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక తులసి బసవరాజు వైపు చూస్తూ ఉంటే ఒక్కసారి ఇంట్లో నుంచి అడుగు బయటికి పెట్టావంటే మళ్ళీ నువ్వు ఈ ఇంట్లోకి రావు తులసి, ఆ విషయం గుర్తు పెట్టుకో అని చెప్పి బసవరాజు అంటాడు. ప్లీజ్ మావయ్య, మీరు శిక్షించాలనుకుంటే నన్ను శిక్షించండి, అంతేకాని ఖుషిని కాదు మావయ్య, పాపం చిన్నపిల్ల అని చెప్పి తులసి అంటుంది. నాపై నమ్మకంతో వచ్చిన కనిష్కను నువ్వు ఇబ్బంది పెట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేయలేదా తులసి? ఇప్పుడు నువ్వు ఖుషి కోసం ఎంత బాధపడుతున్నావో కనిష్క కోసం నేను కూడా అంతే బాధపడుతున్నాను. నువ్వు వెళ్ళి కనిష్కకు క్షమాపణ చెప్పి తిరిగి ఈ ఇంటికి తీసుకురా, అప్పుడే ఖుషి ఈ ఇంట్లో అడుగు పెడుతుంది. లేదంటే నువ్వు ఇంట్లో నుంచి బయటకు వచ్చావంటే ఇంటి బయటే ఉండాల్సి వస్తుంది అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక ఖుషి తులసి తులసి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక తులసి శ్రీకాంత్కి అలాగే వసుంధరాదేవికి ఇచ్చిన మాటను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో ఖుషి చెయ్యి వదలనని వసుంధర మేడంకి నేను మాట ఇచ్చాను, ఆ మాట ఎట్టి పరిస్థితిలో తప్పకూడదు అని చెప్పి తులసి మనసులో అనుకొని, సరే మావయ్య, మీరు చెప్పినట్టుగా కనిష్కకు క్షమాపణ చెప్పి తిరిగి ఈ ఇంటికి తీసుకొస్తాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, బయలుదేరు కనిష్క వాళ్ళ ఇంటికి అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక తులసి ఇంట్లో నుంచి పరిగెత్తుకుంటూ కనిష్క దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా, తులసి ఒక్క నిమిషం ఆగు అని చెప్పి బసవరాజు అంటాడు. ఏంటి సిద్ధు, దగ్గరుండి తులసిని కనిష్క వాళ్ళ ఇంటికి తీసుకెళ్తావా ఏంటి అని చెప్పి నీలిమ అడుగుతూ ఉంటుంది. కనిష్క వాళ్ళ ఇంటికి ఎవరు వెళ్లాల్సిన అవసరం లేదు అని చెప్పి సిద్ధు అంటాడు. రే సిద్ధు, నేను పెట్టిన కండిషన్ మర్చిపోయావా? ఖుషి ఇంట్లో ఉండాలంటే ఖచ్చితంగా కనిష్క ఈ ఇంట్లో ఉండాలి అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. సరేనానా, ఖుషిని ఇంట్లోకి రానివ్వనంటున్నారు కదా, ఖుషితో పాటు నేను తులసి కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం. అప్పుడు మీరు కనిష్కను తీసుకొచ్చుకొని సంతోషంగా ఉండండి నానా అని చెప్పి సిద్ధు అంటాడు. రే సిద్ధు, ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపోవడం ఏంట్రా, అసలు ఏం మాట్లాడుతున్నావురా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. మీరు పెట్టిన కండిషన్స్కి సమాధానం చెప్తున్నాను నానా. ఖుషి ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదంటున్నారు కదా, ఖుషితో పాటు నేను తులసి కూడా వెళ్ళిపోతాం. అప్పుడు మీకు నచ్చినట్టు మీకు నచ్చిన వాళ్ళను తీసుకొచ్చుకొని సంతోషంగా ఉండండి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. రే సిద్ధు, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతే మీ నాన్న రాజకీయ భవిష్యత్తు ఏమవుతుంది అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. రాజకీయ భవిష్యత్తు గురించి ఆలోచించే వాళ్ళైతే తులసిని ఖుషిని ఇంట్లో నుంచి బయటికి పొమ్మని ఎలా చెప్తారు నానమ్మ అని చెప్పి సిద్ధు అంటాడు. దానికి దీనికి పొంతనేంట్రా అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. ఎందుకు లేదు నానమ్మ, తులసి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతే పలానా బసవరాజు గారి కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందంట అని చెప్పి నాన్న గురించి నలుగురు నాలుగు మాటలు మాట్లాడుకుంటారు. అప్పుడు నాన్న గౌరవం పరువు ఏమవుతాయి? నాన్న గౌరవం పరువు పోతున్నట్టే కదా. గౌరవం పరువు పోయిన తర్వాత రాజకీయ భవిష్యత్తు మాత్రం ఎలా ఉంటుంది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. రే బసవా, నీ కొడుకు చాలా పెద్దవాడైపోయాడురా, రాజకీయ భవిష్యత్తు గురించి చాలా ఎక్కువగానే మాట్లాడుతున్నాడు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇక ఖుషి తులసి దగ్గరకు వెళ్ళి, తులసి అమ్మ, నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించొద్దు, నేను నీతోనే ఉంటానమ్మా, నేను ఎక్కడికి వెళ్ళనమ్మా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఖుషి, ఏడవకమ్మా, నువ్వు నేను ఎప్పటికీ కలిసే ఉంటాము, మన ఇద్దరిని ఎవరు విడదీయలేవరు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అవును ఖుషి, నిన్ను నన్ను తులసిని ఎవరు విడదీయలేవరు, మనం ముగ్గురం కలిసే ఉంటాము, ఏడవకు అని చెప్పి సిద్ధు అంటాడు. ఒక్క నిమిషం తులసి, లోపలికి వెళ్ళి లగేజ్ తీసుకొస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక సిద్ధు లోపలికి వెళ్ళబోతూ ఉండగా, రే సిద్ధు, ఒక్క నిమిషం ఆగరా, లగేజ్ తీసుకొని ఎక్కడికి వెళ్తావు అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఖుషికి ఈ ఇంట్లో స్థానం లేనప్పుడు నేను కూడా ఈ ఇంట్లో ఉండను నానా అని చెప్పి సిద్ధు అంటాడు. నువ్వు ఇంట్లో నుంచి బయటికి పోయి ఈ తండ్రి గౌరవ మర్యాదలను అంతేకాకుండా రాజకీయ భవిష్యత్తుని నాశనం చేయాలనుకుంటున్నావా?
ఈరోజు నేను ఎంత చెప్తున్నా వినిపించుకోవట్లేదు కదా. ఏదో ఒక రోజు ఈ తులసి పుట్టింటి గురించి నీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఆ రోజు నువ్వే తులసిని ఇంటి నుంచి తన్ని తరిమేస్తావు. అప్పటి వరకు ఓపిగ్గా ఉంటాన్రా, నీవు చెప్పినట్టే వింటాను. తీసుకెళ్లరా, తీసుకెళ్ళు, ఆ తులసిని ఖుషిని ఇంట్లోకి తీసుకెళ్ళు అని చెప్పి బసవరాజు అంటాడు. Thank you నానా, thank you so much అని చెప్పి సిద్ధు తులసి దగ్గరకు వెళ్ళి, తులసి ఖుషి కూడా ఇంట్లో ఉండటానికి నాన్న ఒప్పుకున్నారు, రా తులసి రా ఖుషి వెళ్దాం అని చెప్పి సిద్ధు తులసిని ఖుషిని తీసుకొని లోపలికి వెళ్ళిపోతాడు. ఒరే బస్వా, ఏంట్రా ఇదంతా? కనిష్క వెళ్ళిపోయిందిరా, కనిష్క వెళ్ళిపోతే మునుస్వామికి నీ పైన ఆగ్రహం వస్తుందిరా అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇప్పుడే నేను మునుస్వామి గారి ఇంటికి వెళ్తాను, కనిష్కకు నచ్చ చెప్తాను అని బసవరాజు చెప్తూ ఉంటాడు. త్వరగా వెళ్ళండి అని చెప్పి విశాలాక్షి అంటుంది. సరే అమ్మా, నేను వెళ్ళొస్తాను అని చెప్పి బసవరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు జాను రెడీ అయి విశ్వ దగ్గరకు వస్తుంది. విశ్వ, బర్త్డే అన్నావు కదా, పార్టీకి వెళ్దామా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. సరే జాను, పద వెళ్దాం అని చెప్పి విశ్వ అంటాడు. ఇక జాను విశ్వ ఇద్దరు బైక్ మీద పార్టీ జరిగే దగ్గరికి బయలుదేరతారు. ఒరే జై, జానుకి నీ గురించి అన్ని విషయాలు తెలియజేస్తాను. త్వరలోనే నిన్ను జాను అసహించుకునేలా చేస్తాను, చూస్తూ ఉండరా. ఎప్పటికప్పుడు నువ్వు ఏదో ఒక గేమ్ ప్లే చేసి నన్ను జాను ముందు బ్లేమ్ చేస్తున్నావు కదా, ఈరోజు జాను ముందు బ్లేమ్ అయ్యేది నువ్వేరా అని చెప్పి విశ్వ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి, సిద్ధు, ఖుషి ముగ్గురు కూడా రూమ్లోకి వెళ్తారు. తులసి ఖుషిని పట్టుకొని ఏడుస్తూ ఉంటే, తులసి ఇంకా ఏడవకు, నాన్నకు నేను సర్ది చెప్పాను కదా, ఇక ఎప్పటికీ నాన్న ఖుషిని ఇంట్లో నుంచి బయటికి పంపించడు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఫ్రెండు ఫ్రెండు, నేను తులసిని వదిలి ఎక్కడికి వెళ్ళను. అంతగా కావాలంటే నాకు అన్నం పెట్టకపోయినా పర్వాలేదు, నిన్ను మాత్రం తులసి నుంచి దూరంగా పంపించొద్దు ఫ్రెండు అని ఖుషి ఏడుస్తూ ఉంటుంది. ఖుషి ఏడవకమ్మా, తులసిని నిన్ను ఎవరు వేరు చేయలేవరు. మీ జోలికి రావాలంటే ముందు నా వరకు రావాలి, ఏ సమస్య అయినా అని చెప్పి సిద్ధు అంటాడు. Thank you friend అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఖుషి బాధపడుతూ ఉంటే, ఖుషి నీకు ఒక సర్ప్రైజ్ చెప్పనా అని చెప్పి సిద్ధు అంటాడు. సర్ప్రైజ్ చేస్తారు కానీ చెప్పరు ఫ్రెండు అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. అదే ఖుషి, కామెడీ చేశాను అని చెప్పి సిద్ధు అంటాడు. సరే సర్ప్రైజ్ ఏంటో చూపించు ఫ్రెండు అని ఖుషి అడుగుతూ ఉంటుంది. ఖుషి, రేపు దీపావళి కదా, మన అందరం సంతోషంగా సెలబ్రేట్ చేసుకుందాము. నీకోసం చాలా బాంబులు తీసుకొచ్చాను, హాల్లో పెట్టాను, వెళ్ళి చూసుకోపో అని చెప్పి సిద్ధు అంటాడు. అయ్ బాంబులు, thank you friend, ఇప్పుడే వెళ్ళి బాంబులు చూసుకొని వస్తాను అని చెప్పి ఖుషి పరిగెత్తుకుంటూ హాల్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు తులసి బాధపడుతూ ఉంటే సిద్ధు తులసి దగ్గరకు వెళ్ళి, తులసి బాధపడకు, మా నాన్న ఖుషి పట్ల అలా ప్రవర్తించినందుకు మా నాన్న తరపున నేను క్షమాపణ చెప్తున్నాను అని చెప్పి సిద్ధు అంటాడు.
మీ నాన్న చిన్నపిల్ల అని కూడా చూడకుండా ఖుషి పట్ల ఇంత మూర్ఖంగా ప్రవర్తించాడే. ఆ రోజు నా తల్లిదండ్రుల పట్ల అలా ప్రవర్తించాడని చెప్తే నువ్వు కొంచెం కూడా నన్ను అర్థం చేసుకోలేదు. నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశావు. నీ తండ్రి నిజ స్వరూపం ఇదే అని చెప్పి తులసి అంటుంది. ప్లీజ్ తులసి, ఆవేశంలో మా నాన్నేదో రెండు మాటలు ఖుషిని అన్నారని ఆయన్ని మూర్ఖుళ్లాగా ముద్ర వేయకు. ఆయన రాజకీయ భవిష్యత్తు బాగుండాలని చెప్పి కనిష్కను ఇంటికి తీసుకొచ్చాడు. కనిష్కను అడ్డు పెట్టుకుని తను ఎమ్మెల్సీ సీటు కోసం ప్రయత్నిస్తున్నాడు. కనిష్క ఇప్పుడు ఇంటి నుంచి వెళ్ళిపోతే ఆ మునుస్వామి ఎమ్మెల్సీ సీటు ఎక్కడ క్యాన్సిల్ చేపిస్తాడో నాన్న భయంతోనే నాన్న అలా మాట్లాడారే. కానీ నాన్న చాలా మంచివాడు, కొంచెం ఓపిక పట్టు, నిన్ను ఈ ఇంటి కోడలిగా వాళ్ళు అంగీకరించేలా చేస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఎన్ని అనుకున్నా వీళ్ళంతా ఒకటే, నేనే పరాయిదాన్ని అని చెప్పి తులసి మనసులో అనుకొని కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే తులసి కాలు జారి కింద పడిపోబోతుంది. అప్పుడు సిద్ధు తులసిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక తులసి సిద్ధు ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. తులసి, ఈరోజు నువ్వు జారి కింద పడిపోతుంటే నేను ఇలా పట్టుకున్నాను, కానీ సంతోషంతో నువ్వు నా కౌగిళ్ళలోకి ఎప్పుడు వస్తావా అని ఎదురు చూస్తున్నాను. ఆ రోజు తొందరగా రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను తులసి అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఖుషి బాంబులు తీసుకొని సిద్ధు దగ్గరకు వచ్చి ఫ్రెండు ఫ్రెండు అని చెప్పి అంటూ అంటూ ఉంటుంది. ఇక తులసి సిద్ధు ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటే ఖుషి వాళ్ళిద్దరినీ చూసి మీరిద్దరూ ప్రేమించుకుంటున్నారా, లవ్ చేసుకుంటున్నారా అని ఖుషి అడుగుతూ ఉంటుంది. దాంతో తులసి సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా?